హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు గోరు చిక్కుడు పల్లి ఫ్రై చేస్తున్నాను చూడండి. గోరు చిక్కుడుకాయలు సన్నగా అవి మామూలుగా సన్నగా ఇరుపుకొని చిన్న చిన్న ముక్కలుగా ఇరుపుకొని స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకుందాం. అవి కూడా కడిగాలి, శుభ్రంగా కడిగి స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు పల్లీలు, వేరుశెనగ గుళ్ళు, మన నువ్వులు నువ్వులు రెండు స్పూన్లు వేసుకోండి. ఒక గుప్పుడు ఏమో వేరుశెనగ గుళ్ళు వేసుకొని వేపుకోవాలి. రెండు కలిపి వేపుకోండి. సన్న సెగ మీద ఫ్రై చేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. సన్నగా ఫ్రై చేసుకుంటే చాలు, అవి బాగా వేగ అవసరం లేదు. లైట్గా నువ్వులు అనేది మాడుకోకుండా ఫ్రై చేసుకోవాలి. వేగిపోయిన ఫ్రెండ్స్, తీసి పక్కన పెట్టుకుందాం. అవి కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. అందులో వెల్లుల్లిపాయలు ఒక నాలుగైదు ఆరు రెబ్బలు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోండి. లేదంటే ఒక పాయ వేసేసుకోండి, కూరలోకి స్మెల్ బాగానే ఉంటుంది. ఇప్పుడు అలా ఒక పాయ వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు కారం కూడా వేసేసుకోండి. అవి కూడా వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. సరిపడా కారం వేసుకొని పట్టుకోండి. అలా పట్టుకొని మిక్సీ పసుపు కారం వేసుకుంటే సరిపోద్ది. చూసారా ఫ్రెండ్స్, అలా వేసుకొని మిక్సీ పట్టుకుందాం. అలా పట్టుకుంటే చాలు, అలా ఫ్రై పౌడర్ లాగా అయిపోద్ది. ఇప్పుడు మనం అది పక్కన పెట్టుకొని వీటికి ఈ చూసారా చిక్కుడుకాయ అనేది ఉడికిపోయింది. అలా నొక్కితే మనకి ఆ చిక్కుడుకాయ అనేది ఉడికిందో లేదో తెలిసిద్ది. కొద్ది ఉడకాలి. ఉడికిన తర్వాత అది తీసి పక్కన పెట్టుకుందాం. ఉల్లిపాయలు ఒక ఉల్లిపాయ కోసుకొని ఉల్లిపాయ రెండు మూడు పచ్చిమిరకాయలు రెండు టమాటాలు వేసి కోసుకొని పక్కన పెట్టుకోండి. ఉల్లిపాయ అల్లం వెల్లుల్లిపాయ కూడా నూరి పక్కన పెట్టుకున్నాను నేను. ఇప్పుడు స్టవ్ బౌ స్టవ్ మీద బౌల్ పెట్టుకొని రెండు గిన్నెలు నూనె పోసుకోండి.
తాలింపు వేసుకొని ఒక ఎండుమిరకాయ గిల్లేసుకొని తాలింపు పెట్టుకోండి. కొద్దిగా జీలకర్ర జీలకర్ర ఒక అర స్పూన్ వేసుకొని తాలింపులు వేసుకోవటమే. అవి బాగా దోరగా వేగిన తర్వాత దోరగా వేగాలి. వేగిన తర్వాత ఉల్లిపాయ వేసుకుందాం. అసలు అలా ఎండుమిరకాయ అనేది వేగింది మనకు కనపడుద్ది. అది వేగితే తాలింపులు కూడా వేగినట్టే. ఇంకా మనం ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, కరివేపాకు కూడా వేసేసుకొని వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కొద్దిగా కోసుకున్న ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసేసుకొని కరివేపాకు వేసుకొని తిప్పుకోవాలి కాసేపు. అవి బాగా మగ్గాలి, ఫ్రై అవ్వాలి. కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ వస్తే అల్లం వెల్లుల్లిపాయ వేసుకుందాం. ఉల్లిపాయ అనేది అలా వేగుతా మనం తిప్పుతూ ఉంటే అదే వేగిపోద్ది తొందరగానే. చూసారా, అలా లైట్గా వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లిపాయ వేసుకొని మళ్ళీ తిప్పుకోవాలి. ఆ పచ్చివాసన అంతా కాసేపు పోయేదాకా మనకి ఆ పచ్చివాసన పోయి మంచి స్మెల్ లాగా వస్తుంది. అప్పుడు అల్లం వెల్లుల్లిపాయ ఫ్లేవర్ బాగా వస్తుంది. అప్పుడు అలా వేసుకుని ఒక చిన్న ఒక స్పూన్ చాలు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. నూరి వేసుకోండి. అప్పటికప్పుడు వేసుకుంటే ఏ కూరకైనా రుచిగా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రెష్దే చేసుకొని కూరల్లో వేసుకుంటే మనకు రుచి రుచి వస్తుంది, మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. రుచి అప్పటికప్పుడు చేసుకొని వేసుకోండి కూరల్లో. ఇప్పుడు అది బాగా మగ్గిన తర్వాత పచ్చివాసన అంతా పోయిన తర్వాత టమాటాలు కూడా వేసేసుకుందాం. రెండు టమాటాలు కూడా వేసి కోసుకున్నాం కాబట్టి టమాటాలు వేసుకోవాలి.
టమాటా అనేది ఈజీగా మగ్గిపోద్ది. ఒక ఐదు నిమిషాలు అలా తిప్పేసి మనం మూత పెట్టుకుందాం. టమాటా పూర్తిగా మగ్గిపోయిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకున్నామంటే అన్నీ మగ్గిపోతాయి. అలా ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత తీసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. టమాటా అనేది ఎలా మగ్గిపోయిందో, అన్నీ మగ్గిపోయినాయి పూర్తిగా. మనం చిక్కుడుకాయ ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నాంగా, ఆ వాటర్ అంతా వంచేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ చిక్కుడుకాయ వేసేసుకోండి ఈ నూనెలో తాలింపు పెట్టిన దాంట్లో. ఆ చిక్కుడుకాయ కొద్దిగా లైట్గా ఉడకపెట్టుకోవాలి, ఎందుకంటే చిక్కుడుకాయ అనేది ఉడకపెట్టుకుంటేనే మనకి బాగుంటుంది. చిక్కుడుకాయ అలా వేసుకొని ఉడకబెట్టుకొని కొద్దిగా ఉప్పు వేసుకుందాం, తొందరగా మగ్గిద్ది. ఉప్పు అనేది వేస్తే ఇందాక నుంచి వేయలేదు కాబట్టి ఇప్పుడు వేసుకుందాం ఉప్పు. ఉప్పు సరిపడా వేసేసుకోవాలి. సో మనం తినేదాన్ని బట్టి సుమారు మనం ఎంత కూరగాయలు తీసుకున్నా దాన్ని బట్టి వేసుకోండి. ఇది బాగా మగ్గాలి. నూనెలో బాగా మగ్గిన తర్వాత ఉప్పు బాగా పట్టి మనకి అది ఇంకా మెత్తబడిద్ది చిక్కుడుకాయ, గోరు చిక్కుడుకాయ. ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. చూసారా, ఇప్పుడు అలా వచ్చేసిన తర్వాత మనం నూరి పెట్టుకున్న ఉన్నాయి కదా పల్లీలు, నువ్వుల పొడి, అది వేసేసుకోవటమే. ఉప్పు అన్నీ ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇందులో పసుపు కారం అన్నీ కలిసింది కాబట్టి మళ్ళీ కారం వేసుకునే పని లేదు, ఇందులోనే కారం ఉంటుంది కాబట్టి. ఇది బాగా తిప్పాలి కూర.
ఈ కూర మనం పరోటాల్లో తినచ్చు, చపాతీలో తినచ్చు, పూరీలో తినచ్చు, అన్నిట్లో తినచ్చు. సూపర్గా ఉంటుంది ఈ కూర కూడా. ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకుందాం. మిక్సీ జార్లో వాటర్ కొద్దిగా ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోసుకొని ఆ ముక్కలకన్నిటికీ ఉప్పు కారం పట్టాలి కాబట్టి అలా తిప్పాలి కాసేపు. ఆ గడ్డలు లేకోకుండా పట్టింది మసాలాది బాగా తిప్పాలి. ఇప్పుడు మసాలా ఉంటే మసాలా కూడా వేసేసుకోండి. గరం మసాలా ఒక స్పూన్ ఉన్నర మసాలా వేసుకోండి. గరం మసాలా కూడా నేను ఇంట్లో చేసుకున్న పౌడర్ వేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ వాటర్ పోసేసుకోండి. మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ పోసుకొని ఆ వాటర్ పోసేసుకుంటే మనకు ముక్కకి ఈ పల్లి పౌడర్ అంతా వేసాం కాబట్టి నువ్వులు పల్లి పౌడరు ఆ ముక్కకు పట్టి ఈ కూరకి టేస్ట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. కొద్దిగా వాటర్ పోసుకుంటే ఐదు నిమిషాలు మనం మూత పెట్టుకున్నాం అనుకో, ఉప్పు అవి చూసుకోండి. ఉప్పు కారం దాంట్లో సరిపోయినాయో లేదో చూసుకొని మనం ఐదు నిమిషాలు మూత పెట్టుకున్నాం. గ్రేవీ అంతా దగ్గరికి వచ్చిన తర్వాత కూరకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఉప్పు చాలేదు కాబట్టి కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. ఐదు నిమిషాలు అటు ఇటు తిప్పేసి మూత పెట్టుకుందాం. అదంతా గ్రేవీ అంతా దగ్గరికి వస్తుంది. మూత పెట్టుకొని చూపిస్తాం ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది కూర. ఇంతే ఫ్రెండ్స్, ఈ గోరుచిక్కుడు పల్లీల కూర ఇది ఒక రకం కూర. నేను రకరకాల కూరలు చూపించాను నా వీడియోలో. ఇది కూడా ఒక రకం ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికీ చూపించి నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రేపు మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ వేరే ఒక వంటతో. ఉంటా ఫ్రెండ్స్.